Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే నేరుగా మా వద్దకు రావచ్చు, లేదంటే మా యొక్క కాంటాక్ట్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కూడా శరీరంలో అధిక వేడితో బాధపడుతూ ఉంటారు. ఈ అధిక వేడి వలన అనేక రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ని తలెత్తుతుంటాయి. ముఖ్యంగా తలలో ఎక్కువగా వేడి రావడం, కళ్ళు మంటలు, తలనొప్పి, ఎముకలో నొప్పులు కూడా రావడం జరుగుతుంది. ఒంటి నొప్పులు వస్తాయి, అరికాళ్ళ మంటలు వస్తాయి. చాలామంది కూడా స్టమక్ పెయిన్, మండుతున్నట్టుగా ఉబ్బరం, ఇలా అనేక రకాలంటూ. అది ముఖ్యంగా అరిచేతుల్లో చెమట రావడము, ఎక్కువగా పెయిన్స్ రావడము, ఇలా ఒకటి కాదు రెండు కాదు వేడి వల్ల చాలామంది కూడా ఇబ్బంది పడుతుంటారు. నోట్లో కొంతమంది పొక్కులు కూడా వస్తూ ఉంటాయి, కొంతమంది నోరు బొంగురు పోవడము. సో ఆ విధంగా చాలామందికి ఇబ్బంది పడుతుంటారు. వేడి ఎప్పుడు ఏ విధంగా వస్తుంది అనేది ఎవరికి తెలియదు, ఏ పదార్థాలు తింటే వస్తుంది అనేది కూడా చాలామందికి తెలియదు. ఓకే, ఇక ఏ విధంగా వేడి వచ్చినా సరే అది వెంటనే తగ్గించుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి చెట్టు ఇక్కడ నాకు ఒకటి కనబడింది. దాని గురించి మీకు చెప్దామనే ఉద్దేశం కొద్దీ ఈ వీడియో తీయడం అనేది జరుగుతుంది. సో మీకు ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది, చాలా వరకు కూడా ఇప్పుడు అన్ని లైవ్ వీడియోసే మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే చాలా మంది కూడా మా సబ్స్క్రైబర్స్ మా లైవ్ వీడియోస్ చాలా ఇష్టపడుతున్నారు. అంతేకాకుండా నాటు వైద్యం వల్ల ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు వాడుకొని ఎంతోమంది కూడా ప్రయోజనాలు పొందడం అనేది మాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఇక చాలామంది తీవ్రమైన సమస్య ఉన్న వాళ్ళు వారి యొక్క వెబ్సైట్ గురించి, మా యొక్క వెబ్సైట్ కూడా మీకు పైన స్క్రోల్ అవుతుంటుంది, మా డీటెయిల్స్ అన్నీ కూడా మీకు పైన స్క్రోల్ అవుతూ ఉంటాయి. అవి చూసి మీరు సంప్రదించి నేరుగా మా వద్దకు రావచ్చు, లేదంటే మెడిసిన్ కూడా పొందే అవకాశం కూడా ఉన్నది. ఇకపోతే శరీరంలో ఉన్నటువంటి అధిక వేడిని తగ్గించడానికి ఉపయోగపడే ఆ మొక్క ఏంటి అనేది మనం తెలుసుకుందాం. చాలా మందికి అది తెలిసిందే, కాకపోతే ఏంటంటే దానికి ఆ పేరు, దానికి అది పనిచేస్తున్న విషయం చాలా మందికి కూడా తెలియదు. అది ఏంటి అనేది మనం తెలుసుకుందాం. సో మీరు చూస్తున్నది కుక్క పొగాకు చెట్టు, చూస్తున్నారు కదా, ఓకేనా. ఇది మామూలుగా మనకు పొలం గట్లలో కానివ్వండి, రోడ్డు పక్కన కానివ్వండి పెరుగుతూ ఉంటుంది. సో దీన్ని ఏం చేయాలి, ఎలా వాడాలి చూస్తున్నారు కదా. చూడండి, దీని ఆకు ఇలా చాలా పల్చగా ఉంటుంది, ఆకు కూడా మెత్తగా పల్చగా ఉంటుంది, పైననేమో ఇలా గింజల్లాగా వస్తూ ఉంటుంది. దీన్ని కుక్క పొగాకు చెట్టు అంటారు. దీని వాసన కూడా చూడొచ్చు మీకు, ఓకేనా. మనం చేయవలసిందల్లా ఏంటి అని అంటే ఈ ఆకులను కొన్నింటిని తీసుకొని, ఓకేనా, తర్వాత వీటిని బాగా మెత్తగా నూరాలి. మెత్తగా నూరి ఈ నూరినటువంటి ఈ ముద్దను ఏం చేయాలంటే తలపైన కనుక పెట్టుకొని పట్టిలాగా కట్టుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా శరీరంలో ఉన్నటువంటి వేడి అనేది వెంటనే తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇలా కనుక మీరు వారానికి 1 లేదా 2 సార్లు కనుక చేస్తున్నట్లయితే శరీరంలో ఉన్నటువంటి పూర్తి వేడి అంతా కూడా తగ్గిపోతుంది. అయితే చాలా మందికి అనేక రకాల లైంగిక సమస్యలు కూడా ఈ వేడి వల్ల ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా శీఘ్రస్ఖలనం కానివ్వండి, త్వరగా మెత్తబడిపోవడం కానివ్వండి, ఎక్కువ ఆయాసం రావడం కానివ్వండి, ఇలా అనేక రకాల సమస్యలు కూడా ఈ వేడి వల్ల ఎదుర్కొంటుంటారు. అలాంటి సమస్యలు కూడా ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. ఇకపోతే చూడండి, ఈ చెట్టు నేను తీస్తున్నాను. ఈ వేరు చూడండి, ఇలా ఉందా వేరు.
ఈ వేరుని ఇక్కడ వరకు కట్ చేయండి. ఓకేనా? కట్ చేసిన తర్వాత దీన్ని శుభ్రంగా కడిగి ఇక్కడ నుంచి ఏదో ఒక భాగాన్ని కనుక తీసుకొని, చాలా మందికి ఏమైతుందంటే త్వరగా నోరు ఎండిపోవడం అనేది, అంటే జల ఊట రాక ఎండిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ వేరుని కనుక కొద్దిసేపు కనుక మీకు నోట్లో కనుక పెట్టుకున్నట్లయితే మీకు ఈ నోరు ఎండిపోవడం లాంటి సమస్యలు, అదేవిధంగా లాలాజలం ఊరకపోవడం లాంటి సమస్యలు ఏమున్నా సరే పూర్తిగా తగ్గిపోతాయి. ఇక్కడ నుంచి ఈ పార్ట్ వరకు కట్ చేసుకొని దీన్ని బుగ్గన పెట్టేసుకోండి నోట్లో, సరిపోతుంది. తర్వాత మీకు ఈ సమస్య అన్నీ కూడా రోజు ఇలా చేస్తూ ఉంటే తగ్గిపోతుంది. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు, నోట్లో ఎలాంటి ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అయితే ఇంకొక ముఖ్యమైన ఉపయోగం కూడా ఉంది. చాలా మందికి ఏంటంటే దెబ్బలు తగులుతాయి, తగిలిన తర్వాత పుండులాగా తయారవుతుంది, నల్లగా అవుతుంది, దాని మీద పురుగుల్లాగా కూడా కొన్ని చేరడం అనేది జరుగుతుంది, ఇన్ఫెక్షన్ అవుతుంది, చీములాగా వస్తుంది. అలాంటప్పుడు కూడా మీరు ఏం చేయాలంటే ఈ ఆకుల్ని కనుక మెత్తగా దంచి ముద్ద చేసి ఆ పుండు మీద కనుక వేసి మనం పట్టిలాగా కట్టినట్లయితే అక్కడ ఉన్నటువంటి పురుగులు కానివ్వండి అన్నీ కూడా పూర్తిగా చనిపోయి అక్కడ ఉన్నటువంటి ఆ పుండు కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఈ చెట్టుతో చాలా అద్భుతమైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. మీరు వెంటనే నేను చెప్పిన సమస్య కనుక ఎదుర్కొంటున్నట్లయితే తప్పకుండా ఫాలో అవ్వండి, మీకు చక్కగా రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. ఇక మీ సమస్య తీవ్రంగా ఉంటే కూడా నేరుగా మా వద్దకు వచ్చి లేదంటే కాల్ చేసి కూడా మీ సమస్యలు మీరు పరిష్కరించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.